Vizag steel family వీక్షకులకు నమస్కారం. ప్రభుత్వ రంగ సంస్థల వార్తలకు స్వాగతం. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఆర్థిక సంవత్సరంలో పిఎస్యులలో పెట్టుబడుల ఉపసంహరణ ద్వారా డిపార్ట్మెంట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ మరియు పబ్లిక్ అసెట్ మేనేజ్మెంట్ దీపం కేవలం పదహారు వేల ఐదు వందల ఏడు పాయింట్ రెండు తొమ్మిది కోట్ల రూపాయలు మాత్రమే సమీకరించింది. ఇది ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యంలో ముప్పై రెండు పాయింట్ మూడు ఆరు శాతం మాత్రమే.
రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఆర్థిక సంవత్సరంలో భారతదేశంలో బొగ్గు మరియు లిగ్నైట్ ఉత్పత్తి మొదటిసారిగా ఒకటి బిలియన్ టన్నుల మైలురాయిని అధిగమించిందని కేంద్ర బొగ్గు మరియు గనుల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి సోమవారం తెలిపారు.
Airports Authority of India A I రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఆర్థిక సంవత్సరంలో అత్యధికంగా ఐదు వేలు కోట్ల రూపాయల లాభాన్ని నమోదు చేస్తుందని ఏఐ చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ సంజీవ్ కుమార్ ఐఏఎస్ సోమవారం తెలిపారు.
రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు ఆర్థిక సంవత్సరంలో భారతదేశ రక్షణ ఎగుమతులు ఆల్ టైమ్ గరిష్ట స్థాయి ఇరవై ఒక్క వేల ఎనభై మూడు కోట్ల రూపాయలకు చేరుకున్నాయని, గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ముప్పై రెండు పాయింట్ ఐదు శాతం వృద్ధిని సాధించామని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు.
Hindustan Aeronautics Limited H A L మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగుతో ముగిసిన ఆర్థిక సంవత్సరానికి ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పది కోట్ల రూపాయలకు పైగా తాత్కాలిక మరియు ఆడిట్ చేయని కార్యకలాపాల ద్వారా అత్యధిక ఆదాయాన్ని నమోదు చేసింది. అంతకు ముందు సంవత్సరం ఇదే గణాంకాలు ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు.
క్రిటికల్ ఖనిజాల మొదటి విడతలో అమ్మకానికి ఉంచిన ఇరవై బ్లాక్లలో పదమూడు బ్లాక్లకు ప్రతిస్పందన మోస్తరుగా ఉన్నందున వేలాన్ని రద్దు చేసినట్లు కేంద్ర ప్రభుత్వం శుక్రవారం తెలిపింది.
Hindustan Shipyard Limited H S L కొనసాగుతున్న ఫ్లీట్ సపోర్ట్ షిప్ల కోసం దాని సామర్థ్యాన్ని పెంచుకోవడం మరియు ల్యాండింగ్ ప్లాట్ఫామ్ డాక్ వంటి భవిష్యత్ ప్రాజెక్టుల కోసం ఇరవై నెలల ప్రాజెక్ట్ పూర్తి టైమ్లైన్తో శనివారం ఎల్ఎన్టీ జియోస్ట్రక్చర్తో ప్రధాన మౌలిక సదుపాయాల అప్గ్రేడేషన్ ఒప్పందంపై సంతకం చేసింది.
Coal India Limited C I L thermal power సెక్టార్కు తన వార్షిక సరఫరా లక్ష్యమైన ఆరు వందల పది మిలియన్ టన్నులను అధిగమించింది. మార్చి ఇరవై ఏడు తేదీ వరకు ఆరు వందల పది పాయింట్ ఎనిమిది మిలియన్ టన్నులు సాధించింది.
రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఆర్థిక సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రెండు వందలు కోట్ల రూపాయల రుణం తీసుకునే ప్రతిపాదనను Board of Indian Renewable Energy Development Agency Limited A R E D A గురువారం ఆమోదించింది.
రుణాలు తీసుకోవడంలో బాండ్లు, శాశ్వత రుణ సాధనాలు, పిడిఐ, టర్మ్ లోన్లు, వాణిజ్య పత్రాలు మరియు బాహ్య వాణిజ్య రుణాలు, ఇసిబి ద్వారా నిధుల సమీకరణ కూడా ఉంటుంది.
Don't forget to like, subscribe and share the videos.